నమస్కారం రైతు సోదరులారా, నేను మీ పరశురాం. ఈ రోజు మనం వ్యవసాయంలో ముఖ్యమైన అంశం స్ప్రేయర్ల గురించి మాట్లాడుకుందాం. అయితే మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? బ్యాటరీ స్ప్రేయర్ల వల్ల రైతులకు చాలా ఉపయోగాలున్నా ఎందుకు రైతులు ఎక్కువగా ఉపయోగించడం లేదు? అయితే దీని గురించి ఈ రోజు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. మన ముందు ఈ రోజు ఉన్నారు శ్రీనివాస్ గారు, జ్యోతిర్ కంపెనీ టెక్నికల్ నిపుణుడు. అలాగే జ్యోతిర్ కంపెనీ వాళ్ళు కొత్త బ్యాటరీ స్ప్రేయర్ ని మన ముందుకు తీసుకొచ్చారు, J S eighteen battery sprayer. అలాగే దాని గురించి కూడా పూర్తి వివరంగా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే పరశురామ్ గారు. రైతుల సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్, ముందుగా ఈ స్ప్రేయర్ల పనితనం గురించి చెప్పండి సార్. అంటే రైతులు ఒకప్పుడు ఎలాంటి స్ప్రేయర్లు వాడేవాళ్ళు, ఇప్పుడు ప్రస్తుతం ఎలాంటి స్ప్రేయర్లు వాడుతున్నారో దాని గురించి చెప్పండి.
పాతకాలంలో మాన్యువల్ స్ప్రేయర్స్ని వాడేవాళ్ళు, అది చేత్తో పంప్ చేస్తూ స్ప్రే చేసేవాళ్ళు. దాని తర్వాత పెట్రోల్ పవర్ స్ప్రేయర్స్ వచ్చాయి. అవి సామర్థ్యవంతమైనవి, కానీ బరువు, వైబ్రేషన్ ఈ సమస్యలు ఉన్నాయి దాని లోపల. ఆ తర్వాత ఆధునిక కాలంలో ఇప్పుడు బ్యాటరీ పవర్ స్ప్రేయర్స్ వచ్చాయి. దాంట్లో భాగంగానే మా Jyotir company J S eighteen battery power sprayer, ఇది శక్తివంతమైనది, సామర్థ్యవంతమైనది, స్మార్ట్ టెక్నాలజీ కలది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో బ్యాటరీ స్ప్రేయర్లు చూసుకుంటే వాటి బరువు కూడా అధికంగానే ఉంది సార్. అంటే రైతులు ఇరవై లీటర్లు నింపుకోవాల్సిన దగ్గర పదహైదు లీటర్లకే సరి చేసుకుంటున్నారు. దీనికి మీ దగ్గర సమాధానం ఉందా?
ఖచ్చితంగా సమాధానం ఉంది పరశురామ్ గారు. ప్రస్తుతానికి మార్కెట్లో ఉన్న బ్యాటరీ స్ప్రేయర్స్ వచ్చేసి మీకు యాసిడ్ బ్యాటరీలను వాడుతున్నారు. యాసిడ్ బ్యాటరీలు వచ్చేసి నాలుగు నుంచి ఐదు కేజీల బరువు ఉంటుంది. ఇది బరువైనది, అందువల్ల దీని యొక్క స్ప్రేయర్ యొక్క బరువు పెరిగిపోతుంది. కానీ మా జ్యోతిర్ కంపెనీ వాళ్ళు స్మార్ట్ బ్యాటరీని వాడుతున్నారు. ఈ బ్యాటరీ వాడడం వల్ల దీని బరువు కేవలం నాలుగున్నర కేజీ, మొత్తం స్ప్రేయర్ బరువే నాలుగున్నర కేజీ. దీంట్లో బ్యాటరీ బరువు కేవలం అర్ధ కిలో మాత్రమే. దానివల్ల దీన్ని పూర్తి సామర్థ్యం వాడుకోవచ్చు. అంటే ఇరవై లీటర్లకు ఇరవై లీటర్లు నింపి మీరు స్ప్రే చేసుకోవచ్చు. చూడండి ఎలా బరువు బరువు ఉందా ఇది?
చాలా బరువు ఉంది సార్, చాలా లైట్ వెయిట్ ఉంది సార్ ఇది.
అదే, అవి యాసిడ్ బ్యాటరీ, పాత టెక్నాలజీ. ప్రస్తుతానికి మార్కెట్లో అమ్ముతున్నవి పాత టెక్నాలజీ. ఇది మా దాంట్లో స్మార్ట్ టెక్నాలజీ. అందువల్ల దీని బరువు తక్కువ ఉంటుంది, సామర్థ్యం కూడా ఎక్కువగా ఉంటుంది.
రైతులకు కూడా బాగా వస్తుంది సార్ ఇది.
ఖచ్చితంగా ఖచ్చితంగా
సార్, ఇప్పుడున్న బ్యాటరీ స్ప్రేయర్లు వారం వారం ఛార్జింగ్ పెట్టాల్సి వస్తుంది. ఒకవేళ రైతులు ఇది మర్చిపోతే, అంటే ఛార్జింగ్ పెట్టడం మర్చిపోతే, అది వచ్చే సీజన్కి ఆ బ్యాటరీ అనేది పాడైపోయి రైతులు మళ్ళీ కొత్త బ్యాటరీ కొనుక్కోవడం జరుగుతుంది. దీనికి మీ జ్యోతిర్ బ్యాటరీ స్ప్రేయర్లో కొత్త టెక్నాలజీ ఏమైనా ఉందా?
ఖచ్చితంగా మా దగ్గర సమాధానం ఉంది. మా జ్యోతిర్ కంపెనీ వాళ్ళు తయారు చేసిన బ్యాటరీ, స్మార్ట్ బ్యాటరీ టెక్నాలజీ, ఇది ఒక్కసారి సీజన్ అయిపోయిన తర్వాత ఫుల్గా ఛార్జ్ చేస్తే మీకు ఆరు నెలల వరకు బెంగ అక్కర్లేదు, వారం వారం పెట్టాలన్న శ్రమ లేదు. నిశ్చింతగా మీరు వచ్చే సీజన్కి మరీ ఇది యథావిధిగా వాడుకోవచ్చును.
అయితే ఒక్కసారి మనం దీనికి ఛార్జింగ్ పెడితే ఆరు నెలల వరకు ఎటువంటి ఛార్జింగ్ పెట్టే అవసరం లేదు.
అంటే మీరు సీజన్ అయిపోయిన తర్వాత దాన్ని ఒకసారి బ్యాటరీని పూర్తిగా చార్జ్ చేసేసి పక్కన పెట్టినా మీకు ఆరు నెలల వరకు ఆ సమస్య ఉండదు.
అదే చాలా బాగుంది సార్ ఈ బ్యాటరీ టెక్నాలజీ.
మంచి టెక్నాలజీ అండి.
అవును సార్, రైతులు ఒక్కొక్కప్పుడు మర్చిపోతుంటారు, దానికి ఇది చాలా మంచి టెక్నాలజీ సార్ ఇది. సార్ చాలా మంచి విషయం సార్. అయితే ఇంకో ముఖ్యమైన ప్రశ్న సార్, ఇప్పుడు పురుగు మందులు కొట్టిన తర్వాత ఇంట్లోకి ఛార్జింగ్ పెట్టడానికి తీసుకోపోవాల్సిందే. దీనివల్ల ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి ప్రమాదమే సార్. ఎందుకంటే వాళ్ళు ముడుతుంటారు, అదే ముట్టినప్పుడు మళ్ళీ నోట్లు చేయబెట్టుకుంటుంటారు, వాళ్ళకి తెలియదు ఇది ఇది పురుగు మందు, ఇది హానికరమని వాళ్ళకి తెలియదు. ఎట్లా సార్ దీనికి?
ఖచ్చితంగా ఇది మేము చాలా ఆలోచించి దీనికి ఒక స్మార్ట్ టెక్నాలజీ తీసుకొచ్చాము. మా స్ప్రేయర్ని పురుగుల మందులు కొట్టిన తర్వాత దీన్ని చార్జ్ చేయడానికి ఈ స్ప్రేయర్ని ఇంట్లో తీసుకొని పోయే అవసరం లేదు. కానీ మా స్మార్ట్ టెక్నాలజీలో ఏంటి అనేసి అంటే బ్యాటరీని మాత్రమే బయటికి తీసేసి, ఇలాగా ఇక్కడ ఉంది కదా బ్యాటరీని, ఇది మాత్రమే ఇలా తీసేసి దీన్ని మాత్రమే తీసుకుపోయి లోపల ఛార్జింగ్ పెట్టవచ్చును. అందువల్ల ఈ స్ప్రేయర్ని దీన్ని మాత్రమే సురక్షితంగా ఇంట్లో ఛార్జింగ్ చేసుకోవచ్చు.
మనం ఇంకో ఇంకో దీంట్లో అయితే పొలాల్లోనే పెట్టి ఇంటికి తీసుకోపోవచ్చు సార్. ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో పొలాల్లోనే పంపు పెట్టేసి బ్యాటరీ తీసుకోపోయి పెట్టవచ్చు.
అవును,
అవును, ఇది చాలా బాగుంది సార్. ఇది సార్ ఛార్జింగ్ గురించి చెప్పారు, బాగానే ఉంది. అయితే పొలంలో మందులు స్ప్రే చేసేటప్పుడు ఆ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతే మళ్ళీ ఛార్జింగ్ పెట్టడానికి ఎనిమిది గంటలు ఆగాల్సిందేనా? ఆ రోజు పని ఆగినట్లే కదా సార్?
ఖచ్చితంగా రామ్ గారు, మా దగ్గర దానికి మంచి సమాధానం ఉంది. ప్రస్తుతానికి మార్కెట్లో ఉన్న యాసిడ్ బ్యాటరీలు వచ్చేసి ఛార్జింగ్ పెట్టాలంటే ఎనిమిది నుంచి పది గంటలు టైం తీసుకుంటాయి. అంటే పూర్తి రాత్రంతా ఛార్జ్ చేస్తే మీకు పగలు పొలానికి తీసుకుపోతారు. ఒకసారి ఛార్జింగ్ చేసి మీరు స్ప్రే ఎంత అవుతుందో అంత పని వరకే వస్తుంది. మరీ ఛార్జింగ్ చేసుకోవాలంటే మొత్తం మీరు స్ప్రేయర్ ఇంటికి తీసుకెళ్లి ఛార్జింగ్ చేసుకోవాల్సిందే. కానీ ఇక్కడ నేను ఇందాకే చెప్పాను, మా దగ్గర స్మార్ట్ బ్యాటరీ టెక్నాలజీ ఉంది అనేసి. అంటే మీకు అవసరాన్ని బట్టి ఒకటి కన్నా ఎక్కువ బ్యాటరీని ఛార్జ్ చేసుకొని మీరు ఒక ఛార్జింగ్ అయిపోగానే దాన్ని పక్కన తీసేసి ఇలాగ తీసేసి ఇంకో బ్యాటరీని అమర్చుకొని మీరు పని కంటిన్యూ చేయొచ్చును. దీనివల్ల మీ పని ఆగదు మరియు ఛార్జింగ్ కోసం వెయిట్ చేసే టైం కూడా వ్యర్థం కాదు. మీరు ఇది స్ప్రే చేస్తున్నప్పుడు దీన్ని కూడా ఛార్జ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. Super sir. అయితే ఇప్పుడు పనితనం విషయానికి వద్దాం సార్. నేను కూడా చాలా బ్యాటరీ స్ప్రేయర్లు వాడాను. దాంట్లో ఎట్లా అంటే ఆ మొదటి ట్యాంకుకు వచ్చే ప్రెజరు చివరి ట్యాంక్ వచ్చేపాటికి తగ్గుతుంది. దీనివల్ల పురుగు మందులు కూడా వేస్ట్ అవుతుంది. దీనికి మీ జ్యోతిర్ బ్యాటరీ స్ప్రేయర్లో సొల్యూషన్ ఉందా?
ఖచ్చితంగా ఉంది రామ్ గారు. మా జ్యోతిర్ కంపెనీ వాళ్ళది స్మార్ట్ బ్యాటరీ టెక్నాలజీ. ఇది మీకు ఇరవై ఒక్క వోల్టేజ్తో వస్తుంది. దీంట్లో ఉండే మోటార్ డబల్ పవర్ మోటార్, ఇది పద్దెనిమిది వోల్టేజ్తో వస్తుంది. వీటి మధ్య ఉన్న మూడు వోల్టేజ్ గ్యాప్ అనేసి అనేది దానివల్ల దీని ప్రెషర్ని స్థిరంగా ఉంచుతుంది. దీంట్లో మీకు పాతకాలము యాసిడ్ బ్యాటరీని చూస్తే దాంట్లో వోల్టేజ్ ఎక్కువ తక్కువలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాటిది ఇది పన్నెండు వోల్టేజ్ వస్తే పవర్ కూడా పన్నెండే, మోటార్ కూడా పన్నెండే ఉంటుంది. రెండు సమంగా ఉన్నప్పుడు ఎప్పుడైతే ఇది పడిపోతుందో మోటార్ కూడా పడిపోతుంది. దానివల్ల పురుగుల మందు ప్రెషర్ తగ్గిపోతుంది. కానీ మా దాంట్లో ఇంకా ఒక కొత్త టెక్నాలజీ ఏంటంటే, మీకు అన్ని బ్యాటరీ స్ప్రేయర్స్లో లేని ఒక కొత్త టెక్నాలజీ ఉంది మా దాంట్లో. అది మనకు చెట్టు పైన కరెక్ట్గా ఎంత మందుని చల్లాలి అనేసి అనేది ఒక క్యాల్కులేషన్, ఒక లెక్క ప్రకారం ఉంది. మనము స్ప్రే చేసినప్పుడు దుమారం లాగా వస్తుంది. ఆ దుమారము ఎక్కువ దుమారం అయితే కూడా గాలి కొట్టుకుపోతుంది, తక్కువ ప్రెషర్ ఉంటే కారు కింద పడిపోతుంది. అలా కాకుండా మా టెక్నాలజీ రెండున్నర వెంట్రుకల సైజు, అంటే ఒక వెంట్రుక సైజు వంద మైక్రాన్లు ఉంటుంది. ఇది స్ప్రే చేసినప్పుడు కరెక్ట్ గా ఆకుపైన అతుక్కుంటుంది, దుమారము కనిపిస్తుంది, కింద కూడా చెల్లదు. దానివల్ల మీకు పురుగుల మందు బాగా సేవ్ అవుతుంది. మరి మీ పురుగుల మందు నష్టం కాకుండా నేలపాలు అవ్వకుండా చెట్టుకు బాగా చేరుకుంటుంది.
చెట్టుకు ఎంత పడాలో అంత పడుతుంది, ఏం వేస్ట్ కాకుండా, కింద పడుకోకున్నట్టు, గాలికి పోకోకున్నట్టు ఎంత పడాలో అంత పడుతుంది.
ఖచ్చితంగా. కాదు కాదు,
దీనివల్ల మనకు పురుగు మందులు కూడా సేవ్ అవుతాయి, సార్ చివరిగా ఒక ప్రశ్న, మా రైతులు ఈ స్ప్రేయర్ని రఫ్ అండ్ టఫ్ వాడుతుంటారు సార్, దానికి మీ జ్యోతిర్ బ్యాటరీ స్ప్రేయర్ తట్టుకుంటుందా?
సేవ్ అవుతుంది. ఖచ్చితంగా తట్టుకుంటుంది. ఎందుకంటే ప్రస్తుతానికి మార్కెట్లో ఉన్న అత్యధిక బ్యాటరీ స్ప్రేయర్లు పీపీఈ మెటీరియల్తో తయారు చేస్తారు. కానీ దీనికి తయారు చేసిన మన పెట్రోల్ స్ప్రేయర్కి ఏదైతే ట్యాంక్ వాడతారో అదే హెచ్డిపి మెటీరియల్తో, ఖరీదైన హెచ్డిపి మెటీరియల్తో వాడతారు. దానివల్ల ఇది మనము పంపు స్ప్రే చేసేటప్పుడు భుజం నుంచి జారి కింద పడిపోయినా ఇది పగలదనమాట, నగ్గుకోపోతుంది. దానివల్ల మరి మీరు చేయి పెట్టి ఇట్లా నొక్కేస్తే మామూలుగా యథావిధిగా వచ్చేస్తుంది. సో ఆ సమస్య లేదండి. ఇది మంచి క్వాలిటీ బ్యాటరీ స్ప్రేయర్, మీకు ఆ సమస్య లేదు, వాడుకోవచ్చు.
గట్టిగా వాడుకోవచ్చు సార్. చూశారు కదా రైతు సోదరులరా, ఈరోజు మనం కొత్త టెక్నాలజీతో వచ్చిన జ్యోతిర్ వారి బ్యాటరీ స్ప్రేయర్ గురించి పూర్తి వివరంగా తెలుసుకున్నాం. అయితే దీంట్లో కొత్త టెక్నాలజీతో వచ్చిన బ్యాటరీ, డిటాచబుల్ బ్యాటరీ అండ్ మనం ఎప్పుడైనా ఛార్జింగ్ పెట్టాల్సినప్పుడు ఇంట్లోకి తీసుకుపోయి ఓన్లీ బ్యాటరీ మాత్రమే తీసుకుపోయి ఛార్జింగ్ పెట్టవచ్చు. అలాగే ఈ బ్యాటరీ వెయిట్ చూసుకున్నా కూడా చాలా తక్కువగా ఉంటుంది, హాఫ్ కేజీ కంటే ఎక్కువ లేదు ఇది. అండ్ బాడీ చూసుకున్నా కూడా చాలా మందంగా ఉంది, మన రైతులు కింద పడేసినా కూడా ఇరిగిపోదు. అలాంటి టెక్నాలజీతో వచ్చింది ఈ బ్యాటరీ స్ప్రేయర్.
Jyotir J S eighteen battery sprayer, ప్రతి చుక్క విలువైనది. గుర్తుంది కదా, నెమలి గుర్తు ఉన్నదే అసలైన జ్యోతిర్ బ్యాటరీ స్ప్రేయర్.